హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమలత, saicharan YouTube channel. నేను ఇప్పుడు రైస్ మిగిలిపోయినప్పుడు రైస్తో స్నాక్స్ తయారు చేయడం చూపిస్తున్నానండి. ఈ రైస్లో శనగపిండి, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, అల్లం, కొద్ది సాల్టు, కొంచెం సోడా గుండా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ శనగపిండి వేసుకోవచ్చండి. ఇవి బాగా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ స్నాకు మనం అప్పటికప్పుడు పిల్లలు మనకి ఏమైనా స్నాక్ కావాలని అడిగినప్పుడు అప్పటికప్పుడు వేగంగా పెట్టడానికి, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మంచిగా ఏం లేనప్పుడు మంచిగా అప్పటికప్పుడు వేగంగా చేసి పెట్టడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. కొత్తగా పెట్టడం వల్ల వచ్చినవే పదాలు మరీ మరీ వస్తున్నాయండి. ప్లీజ్ అండి, దాన్ని ఇగ్నోర్ చేయండి. ఇది ఆయిల్ కూడా పీల్చదండి. మంచిగా చక్కగా మంచి క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఎన్ని తిన్నా సరే తిన్నట్లు ఉండవండి, అంత మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎవరికైనా చేసి పెడితే సూపర్ అంటారండి. చాలా చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా చాలా బాగున్నాయని. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మనం ఎక్కువ అన్నం ఎక్కువ వేస్ట్ అవ్వకుండా యూజ్ చేసుకున్నట్లు ఉంటుంది, ప్లస్ పిల్లలకి మంచి స్నాక్గా ఇచ్చినట్టు ఉంటుంది. మనకు కూడా చాలా ఈజీగా వేగంగా తొందరగా అయిపోతుందండి. బాగుంటుందండి ఈ స్నాకు, ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇవి ఇంకా వెల్లుల్లిపాయ కూడా వేసి చేసుకోవచ్చండి. ఇంకా జీలకర్ర అది అది కూడా వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కానీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో వేగంగా అయిపోయే స్నాక్ అండి ఇది. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మనం అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఏదో ఒక విధంగా యూజ్ చేసుకున్నట్లు ఉంటుందండి. అంతేనండి, గుమగుమలాడే మీ రైస్ పకోడీ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel.